టాలీవుడ్ కుట్రదారులకు పవన్ కల్యాణ్ రిటర్న్ గిఫ్ట్. తెలుగు సినీ పరిశ్రమపై ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. పరిశ్రమకు హోదా కల్పించి అభివృద్ధి చేయాలని ప్రభుత్వ ప్రయత్నాలు సాగుతున్నా టాలీవుడ్ పెద్దల నుంచి స్పందన లేకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయినా సినిమా సంఘాలు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రిని మర్యాదపూర్వకంగా కలవలేదని ఆయన కార్యాలయం మీడియా నోట్ ద్వారా తెలిపింది. సినిమాల విడుదల సమయంలో మాత్రమే ప్రభుత్వాన్ని ఆశ్రయించడం తప్ప పరిశ్రమ అభివృద్ధి కోసం సంఘటితంగా ముందుకు రావడం లేదని ఆయన విమర్శించారు. పవన్ కల్యాణ్ మాట్లాడుతూ అందరూ కలిసి ప్రభుత్వంతో చర్చలు జరిపితేనే పరిశ్రమగా అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన అన్నారు. గతంలో ప్రభుత్వం నుంచి ఎదురైన కష్టాలను మర్చిపోయి ఇప్పటి సహకారాన్ని పట్టించుకోకపోవడంపై ఆయన బాధాకరంగా ఉందని తెలిపారు. సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించేందుకు ప్రభుత్వం యోచిస్తోందని, అయితే టాలీవుడ్ లోని కొందరిచ్చిన రిటర్న్ గిఫ్ట్ ను తగిన విధంగా స్వీకరించాల్సిందేనని స్పష్టం చేశారు. ఇకపై వ్యక్తిగత విజ్ఞాపనలకు తావు ఉండదని, అన్ని అంశాలపై సంఘటితంగా చర్చించాలని ఆయన సూచించారు. థియేటర్ల నిర్వహణ, టికెట్ ధరలు, పన్నుల చెల్లింపులపై కూడా పవన్ ప్రత్యేక దృష్టి సారించారు. థియేటర్లను లీజుదారులే నడుపుతుండడం, అందులోని ఆర్థిక వ్యవహారాలపై ప్రభుత్వం సమీక్ష చేపట్టిందని సమాచారం. రాయలసీమ థియేటర్ల ఆదాయంపై ప్రత్యేకంగా చర్చ జరిపినట్లు తెలుస్తోంది.